ఐదు పాయింట్ ఐదు కోట్ల గంజాయి లిక్విడ్ పట్టివేత. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అన్నవరం సమీపంలో యాభై రెండు కేజీలు గంజాయి లిక్విడ్ను స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్టు చేసినట్టు చింతపల్లి ఏఎస్పీ ప్రశాంత్ శివ కిషోర్ తెలిపారు. చింతపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏఎస్పీ మాట్లాడుతూ, ఒరిస్సా సరిహద్దులోని తయారు చేసి రవాణాకు సిద్ధంగా ఉన్న లిక్విడ్ గంజాయిని, పరికరాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. దీని విలువ సుమారు ఐదు పాయింట్ ఐదు కోట్లు ఉంటుందని, వేరే రాష్ట్రాలలో దీని విలువ ఇంకా ఎక్కువ ఉంటుందని అన్నారు. కోట్లాది రూపాయలు విలువ చేసే ఈ గంజాయి లిక్విడ్ను శ్రమించి పట్టుకున్న చింతపల్లి సిఐ రమేష్, అన్నవరం ఎస్ఐ, ఇతర సిబ్బందికి ఏఎస్పీ ప్రశాంత్ శివకిషోర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
పూలంగి ప్రకాష్ అని మన అలగం గ్రామం, జీమాడుగుల మండలం చెందిన ఒక వ్యక్తిని ఒక యాభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కిలోలు ద్రవరూప గంజాయి పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తిని ఫర్దర్ మళ్ళీ విచారించి ఈ గంజాయి ఎలా తయారు చేశారు, ఆ విషయాలన్నీ ఒకసారి కనుక్కొని, ఈ గంజాయి తయారీకి సంబంధించిన మెషినరీ మొత్తం, స్టవ్స్ కావచ్చు, కుక్కర్స్ కావచ్చు, ఆ ప్రెస్సింగ్ మిషన్స్ కావచ్చు, అన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఇప్పుడు ఆపరేషన్ పరివర్తన కింద మనము గంజాయి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ను మరియు మన స్టేట్లో పెద్ద ఎత్తున ధ్వంసం చేయడం వల్ల, తర్వాత చెకింగ్ ఎక్కువ కావడం వల్ల, ఈ ఒడిశాలోని ఇసుకబంద, మల్కాన్గిరి జిల్లా, అక్కడి నుంచి ఉన్న రైతుల దగ్గర కొంతమంది పేర్లు కూడా మనం కేసులో పెట్టడం జరిగింది. వాళ్ళందరూ దగ్గర నుంచి ఈ కర్ణాటక, కేరళ, రాజమండ్రికి సంబంధించిన వ్యక్తుల దగ్గర అడ్వాన్స్ తీసుకొని ఈ గంజాయిని ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళకి ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసేటట్లు ఈ ద్రవరూప గంజాయిని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీ అవుతున్న సం క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈ ద్రవరూప గంజాయి విలువ కూడా మనకి మార్కెట్లో ఇక్కడ ఇక్కడ వరకు చూసుకుంటేనే మనకు ఒక కిలో పది లక్షల వరకు ఉంటుంది. సో ఈ మొత్తం మనము సీజ్ చేసిన విలువ ఒక సుమారు ఒక యాభై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు, సుమారు ఒక యాభై నాలుగు యాభై ఐదు పాయింట్ నాలుగు కోట్ల వరకు దీని విలువ ఉండే అవకాశం ఉంది. ఇంకా అది బెంగళూరు మార్కెట్, కేరళ మార్కెట్ లాంటి ముందుకెళ్తే దాని విలువ ఇంకా పెరిగే అవకాశం ఉంది.